Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చాలా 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 thanks అండి. చాలా ఇష్టంగా తీసుకుంటున్నారు, చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజు ఈ వీడియోలో 30% ఆఫ్ సేల్లో అయితే మీ ముందుకు వచ్చేసింది మీ ఉషా వంశీ. శారీస్ అయితే చివరి వరకు చూసేసేయండి, చక్కగా ఉన్నాయి. క్లాత్ వైజ్ కూడా కన్వీనియంట్గా ఉన్నాయండి. అండ్ కాస్ట్ వైజ్ కూడా the best cost అనమాట అండి. 599 రూపీస్కి బాతిక్ షిఫాన్ అండి విత్ స్టోన్ వర్క్ అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ప్యూర్ షిఫాన్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట అండి. ఇలా మనకి బాతిక్ డిజైన్ అండి. 30% ఆఫ్ సేల్లో 599 జస్ట్ అనమాట అండి. కట్టుకుంటే కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉండి వర్క్ కూడా డైమండ్ వర్క్ వచ్చిందండి. పళ్ళు చూసారు కదండి, మనకి ఇలాగా వస్తుందన్నమాట అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి ఇలాగా కట్ పళ్ళు వస్తుంది అనమాట అండి. ఇలా మనకి పళ్ళు అంతా కూడా ఇలాగా కట్ వర్క్ తోటి పళ్ళు వస్తుందన్నమాట. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి పెట్టేస్తానండి. బ్లౌజ్ అయితే మీకు రన్నింగ్ బాతిక్ వస్తుందన్నమాట అండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. క్వాలిటీ వైజ్ కూడా వన్ ఆఫ్ the best అనమాట అండి. మెత్తగా ఉంది క్వాలిటీ, అంటే ఇలా మనం పెడుతున్నప్పుడు కూడా క్వాలిటీ వైజ్ కూడా చాలా మెత్తగా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 599 రూపీస్కే చందేరి శారీస్ అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి చందేరి పట్టు వస్తుందన్నమాట అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వస్తుంది అనమాట అండి, ప్రింట్ తోటి ఇలాగా. And overall sari look wise అయితే చక్కగా నీట్గా ఉంటుందండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవైతే మీకు ఓవరాల్ శారీ అంతా కూడా టిష్యూ పట్టులు అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఫుల్ బ్లాక్ ప్రింట్ తోటి రావడం జరుగుతుంది. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. That blouse కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా చక్కగా ఉంటుంది. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ కూడా చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా టిష్యూ పట్టు శారీస్ అండి. 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. Double shaded pure chiffon Banarasi border saris అనమాట అండి. పైన కింద కూడా ప్యూర్ షిఫాను బెనారసి బోర్డర్ మీద రావడం జరుగుతుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు విషయానికి వస్తే మీకు ఇలా బెనారసి బోర్డర్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా పట్టు బ్లౌజ్ వస్తుందండి, చక్కగా ఉంటుంది. జస్ట్ 799 రూపీస్ అండి. చక్కగా మనం టెంపుల్స్కి కానీ దేనికైనా కట్టుకుని వెళ్ళడానికి కొంచెం ట్రెడిషనల్ లుక్ వచ్చి శారీ క్లాత్ వైజ్ కూడా చక్కగా ఉంటుందండి. హ్యాండ్ వాష్ అయినా మిషన్ వాష్ అయినా కూడా ప్రింట్ అనేది పోదండి ఇది. ఎందుకంటే 799 కొంచెం క్వాలిటీ వైజ్ కూడా one of the best quality అండి.
చూసారు కదండి, ఇందులో కలర్స్ అనమాట అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి 1250లో చందేరి పట్టు టెంపుల్ బార్డర్ తీసుకొచ్చానండి. లాస్ట్ టైం ఒక వీడియోలో పెట్టాను, చాలామంది కలర్స్ అయితే అన్నీ అడిగేశారు. జస్ట్ 3 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. జస్ట్ 1250 అనమాట అండి. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, పళ్ళు అనేది ఇలా ఉంటుంది, that blouse కూడా మీకు రన్నింగ్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా లుక్ వైజ్ కూడా ప్యూర్ చందేరి అనమాట అండి. మెత్తగా ఉంటుంది, ఎక్స్ట్రా వాల్యూమ్ అస్సలు క్రియేట్ చేయదన్నమాట అండి. శారీస్ అన్నీ కూడా ఇలా వస్తాయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees just 399 రూపీస్కి అనమాట అండి. సెమీ పట్టు శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఈ రోజు ఈ వీడియోలో నేను కట్టుకున్న ఈ శారీ వచ్చేసేసి సెమీ ఉప్పాడ పట్టు అనమాట అండి. జస్ట్ 399 రూపీస్ అండి. శారీ కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా చక్కగా ఉంది. పళ్ళు కూడా చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. కాస్ట్ అయితే జస్ట్ 399 అనమాట. యూనిఫామ్ కలెక్షన్గా మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. చూసారు కదండి, అన్నీ కూడా కొంచెం హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో డిఫరెంట్గా సాఫ్ట్గా జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అదే మీరు బల్క్లో ఒక 10 శారీస్ అలా కనుక ఆర్డర్ పెట్టుకుంటే కాస్ట్ కూడా కొంచెం రెడ్యూస్ అవుతుందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi. Welcome to our channel Chirala sarees sarees. చాలా మంది బెల్ట్ శారీస్ కావాలి ఉషా గారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట అండి. 699 రూపీస్కేనమాట. వన్ ఆఫ్ the best క్వాలిటీలోను చిల్బులి స్టైల్ వస్తుందన్నమాట. శారీ అంతా కూడా ఇలాగా ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫుల్ మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది, మంచి షిఫాన్ క్వాలిటీలోను. అండ్ ఇలాగ మనకి బెల్ట్ కూడా రావడం జరుగుతుందండి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇంకా కలర్ విషయానికి వస్తే చాలా కలర్స్ వచ్చినాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. One of the best price అనమాట అండి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. శారీస్ అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Welcome to our channel Chirala sarees sarees. Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. స్పేస్ silk sarees అండి. ప్రజెంట్ ఫుల్ ట్రెండీ మోడల్ అయిన స్పేస్ silk sarees అనమాట అండి. చాలా బాగున్నాయి. ఎంత చక్కగా ఉందంటే క్వాలిటీ వైజ్ దసరా రోజులు కదండి. సో డిస్కౌంట్ ప్రైస్లో జస్ట్ 699 రూపీస్కే రిలీజ్ చేయడం జరిగింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి షిమ్మర్ స్టైల్ స్పేస్ సిల్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలాగా full sequence netted embroidery work blouse వస్తుంది అనమాట అండి. ఇంకా కలర్స్ అయితే ప్రతి కలర్ కూడా చాలా బాగుందన్నమాట అండి. జస్ట్ 699 అనేది one of the best offer price అనమాట. సో వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. Thank.
Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. క్రేప్ జార్జెట్ షిఫాన్ శారీస్ అనమాట అండి. ఎంత బాగుందంటే క్వాలిటీ అయితే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా చాలా బాగుందన్నమాట అండి. ఇలాంటి శారీస్ మనం ఎప్పుడైనా వేర్ చేయొచ్చు అనమాట. జర్నీస్కి కానీ లేదా ఇంట్లో ఉన్నప్పుడు కానీ లేదా ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు కానీ చక్కగా ఉంటాయండి. డీసెంట్ లుక్తో ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా 899 రూపీస్ అనమాట అండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంది. అండ్ బోర్డర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. అంటే ఏదైనా కావాలి అనుకుంటే 7032793794 నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నేను ఒకటైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ బోర్డర్ లుక్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ బోర్డర్ లుక్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అంటే దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు అనేది మనకి ఇలా వచ్చి బ్లౌజ్ అనేది సన్న ప్రింట్ వస్తుందండి. చూసారు కదండి, సెల్ఫ్ ప్రింట్ వచ్చిందనమాట అండి. సన్న సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి చక్కగా వచ్చిందనమాట అండి. జస్ట్ ఇవన్నీ కూడా 899 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. 100% కట్టుకోవడానికి one of the best optional sarees అనమాట అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి అనమాట. ఇందులో ఇంకా కలర్ చార్ట్ విషయానికి వస్తే చూసారు కదండి, మంచి pink colour, rose colour, blue colour, light blue, అలాగే grey colour, off white and brown colour అనమాట అండి. చూసారు కదండి, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ షేడ్ అనమాట అండి. ఆనియన్ పింక్ అంటాం కదండి, అదనమాట. గ్రేలోనే ఇది ఒక షేడ్ అనమాట అండి. ఓవరాల్గా కలర్స్ అయితే ఇవన్నమాట. కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. శారీస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. దసరా స్పెషల్ ఆఫర్ శారీస్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. జస్ట్ 599 1 అవర్ సేల్లోనమాట అండి. కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి. చూసారు కదండి, మంచి డోలాలు అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా మనకి కలంకారీ స్టైల్ ప్రింట్ వచ్చింది. బట్ చాలా బాగుందండి. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ అనేది రావడం జరుగుతుందండి. అండ్ కాస్ట్ కూడా జస్ట్ 599 రూపీస్ అండి. ఇంకా కలర్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి. ఇదే కాకుండా 599 రూపీస్లోను ప్యూర్ కోటాల్లో కూడా తీసుకొచ్చాను. చాలా బాగుంది. జరీ కోట అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా జరీ కోట అయితే కామన్గా 999 కదండి. బట్ ఆఫర్ ప్రైస్లో మనము జస్ట్ 599 రూపీస్కే ఇస్తున్నాము.
బ్లౌజ్ అయితే ఇలాగ కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది. శారీ మీద సన్న జరీ ఉందన్నమాట అండి. అలానే మనకేమి ఇరిటేటింగ్గా కూడా లేదనమాట అండి. శారీ అనేది చక్కగా ఉంది. Just 599 rupees, one of the best price అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.